గుడిలో శఠగోపం ఎలా, ఎందుకు పెడతారు, దాని ఫలితం తెలుసుకుందామా? గుడిలో శఠగోపం తల మీద పెట్టడం ద్వారా ఏం ఫలితం వస్తుందో మీకు తెలుసా? శఠగోప్యం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంత నెమ్మదిగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరిక షడగోప్యము అంటే మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల వంటి వాటికి ఇక దూరంగా ఉంటాను అని తలచి తల వంచి ప్రమాణం చేయటం మరో అర్థం. ఎప్పుడు గుడికి వెళ్ళినా శఠగోపం తీసుకోవటం మర్చిపోకండి. రాగి, కంచు, వెండితో చేసిన శఠగోపం పైన విష్ణుపాదాలు ఉంటాయి. ఈ షడగోప్యం తల మీద పెట్టినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్తు ఈ లోహం తగలటం వల్ల విద్యుదావేశం జరిగి శరీరంలో అనవసర విద్యుత్తు బయటికి వెళ్ళిపోతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, అధిక ఒత్తిడి, ఆవేశము తగ్గుతాయి. మన పెద్దలు చేసే ప్రతి పనిలో ఎన్నో సైంటిఫిక్ కారణాలు ఉన్నాయి. అర్థం చేసుకోవాలి. మన సాంప్రదాయాలను గౌరవిద్దాం. కృష్ణం వందే జగద్గురుం. తమ్ముడు ముదిగొండ చంద్రశేఖర్ పంపించిన మెసేజ్ని చదువుతున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ, రోజు ఇంట్లో దీపం పెట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు విందామా? దీపం తత్వానికి ప్రతీక. రోజు 2 సార్లు అంటే ఉదయం సూర్యోదయానికి ముందు, సంధ్యాకాలంలో సాయంత్రం సూర్యాస్తమయం తరువాత తప్పకుండా దీపారాధన చేయాలి. దీప ప్రజ్వలన అనకుండా దీపారాధన అనటంలోనే ఒక ప్రత్యేకత ఉంది. దీపాన్ని వెలిగించండి అని చెప్పలేదు, దీపాన్ని పూజించండి అన్నారు పెద్దలు. ఎందుకంటే దీపం పరబ్రహ్మస్వరూపం, ఆత్మస్వరూపం. మనలోనూ నిత్యం ఆత్మజ్యోతి ఒకటి వెలుగుతూ ఉంటుంది. కనుకనే మనం జీవించి ఉన్నాం. దీపంలోనే దేవతలందరూ ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవీ శక్తులతో నిండిపోతుంది. దీపం పెడితే చాలు దేవతలు దిగి వస్తారు. అటువంటి దీపారాధనకు ప్రత్యేక నియమాలు ఏమీ లేవు. ఉదయం స్నానం చేసిన తరువాత వెలిగించినట్టే సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం ముఖము, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కుని దీపారాధన చెయ్యాలి. ఇక దీపం వెలిగించే ప్రమిద బంగారం కానీ, వెండిది కానీ, ఇత్తడిది కానీ, మట్టిదైనా అయి ఉండాలి. స్టీలు, ఇనుప ప్రమిదల్లో ఎప్పుడూ దీపం వెలిగించకూడదు. దీపపు ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది.
క్రింద ఒక చిన్న ఇత్తడి లేక మట్టి ప్లేట్ లాంటిది పెట్టి దానిపై ప్రమిద ఉంచాలి. అలాగే దీపారాధన చేసే ముందు 2 పూటలా ఇల్లు శుభ్రపరచాలి. శుభ్రమైన ప్రదేశంలో దీపం పెట్టాలి. దీపారాధన చేసే చోటు నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి చిన్నదైనా సరే కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీపపు ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి. ప్రమిదలో దీపాన్ని వెలిగించటానికి వేరే చిన్న ఒత్తిని కానీ హారతి కర్పూరాన్ని కానీ వెలిగించి దానితో ప్రమిదలో ఉన్న దీపాన్ని వెలిగించాలి. ఇవన్నీ రోజూ చేయటం కష్టంగా భావిస్తే రోజూ మామూలుగా దీపం వెలిగించి పరవటి రోజుల్లో, సెలవు రోజుల్లోనైనా ఈ విధానాన్ని పాటించండి. దీపారాధన ఎప్పుడూ ఒక ఒత్తితో చేయకూడదు, అది అశుభ సూచకం. కనీసం 2 ఒత్తులైనా వేయాలి. అనగా 2 ఒత్తులను కలిపి వేయాలి, విడివిడిగా కాదు. 2 జ్యోతులు వెలిగించాలని చెప్తారు పెద్దలు. దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమం. తర్వాత నువ్వుల నూనె. దీపం వెలిగించాక ప్రమిదకు గంధం కుంకుమ పెట్టి పూలు సమర్పించాలి. సర్వదేవత స్వరూపమైన ఆ దీపానికి నమస్కరించాలి. చిన్న బెల్లం ముక్క కానీ, పటిక బెల్లం పలుకులు కానీ, ఏదో ఒక పండు కానీ లేక అందుబాటులో ఉన్నది దీపానికి నివేదన చేయాలి. ఏ ఇంట్లో నిత్యం 2 పూట్ల దీపారాధన చేస్తారో ఆ ఇంట లక్ష్మి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపుల్లో కూడా రాలేవు. వ్యాపారం అభివృద్ధి చెందాలనుకునేవారు నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయటం వలన కలిగే మార్పు స్వయంగా గమనించవచ్చు. నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికి ఉన్న గ్రహదోషాలు, పీడలు చాలా వరకు దీపారాధన మహిమ వల్ల పరిహారం అవుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఎన్నో ప్రయోజనాలు కలిగించే దీపారాధన మనలోని జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. ఓం నమః శివాయ.